సంతోషగానాల స్తోత్ర సంపద నీకే చెల్లింతును ఎల్లవేళల. అనురాగశీలుడా, అనుగ్రహపూర్ణుడా, నీ గుణశీలత వర్ణింపతరమా. అనురాగశీలుడా, అనుగ్రహపూర్ణుడా, నీ గుణశీలత వర్ణింపతరమా. నా ప్రేమ ప్రపంచము నీవేనయ్యా, నీవు లేని లోకాన నేనుండలేనయ్యా. నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా, నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా. నీకేగా నా స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక.
Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. Nadipinchu vakya swaram అనే మా కార్యక్రమాన్ని చూస్తున్నా వింటున్నా ప్రియ దేవుని బిడ్డలందరికీ కూడా మన ప్రభువును రక్షకుడు అయిన యేసు ప్రభువుల వారి పరిశుద్ధ నామంలో శుభాభివందనాలు తెలియచేస్తున్నాం. ప్రియులారా, ఈరోజు ఒక మంచి మాటను మీకు జ్ఞాపకం చేసేదానికి మీ ముందరకు వచ్చాను. ఏంటి ఆ మాట అంటే, చాలామందిలో ఉన్నటువంటి ఒక సందేహం, అది ఒక డౌటు. ఏంటి ఆ సందేహం అంటే, అరే నేను ఎంత సంపాదించినా, నేను ఏ పని చేసినా ఎందుకని అభివృద్ధిలోకి రాలేకపోతున్నాను, ఎందుకని డెవలప్మెంట్ కాలేకపోతున్నాను, ఎక్కడ ఉంది నాకు ఈ సమస్య అనేటువంటి ఒక చిన్న సందేహం చాలామందిలో మనం చూడగలం. మరి అటువంటి సందేహాన్ని తీర్చాలని ఈరోజు మీ ముందరకు వచ్చాను. నీవు అభివృద్ధిలోకి రాలేకపోవడానికి గల ఒక కారణాన్ని మీ ముందర పెడుతున్నాను. ఏంటి ఆ కారణం అంటే, సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఆరవ వచనం, ఎదుటివాని మేలు ఓర్చలేని వానితో కలిసి భోజనము చేయకుము, వాని రుచిగల పదార్థముల నాశింపకుము. ప్రియులారా, జ్ఞాని అయినటువంటి సొలొమోను ఒక మాటని మనకు ప్రస్తావిస్తున్నాడు. ఏ దేవుని బిడ్డకైనా సరే ఈ గుణలక్షణం ఉండనుగాక ఉండకూడదు. ఏంటి ఆ గుణలక్షణం అంటే, ఎదుటివాని మేలు ఓర్చలేని వానితో కలిసి భోజనం చేయడం, కలవడం, భోజనం చేయడం, వాళ్ళతో సహవాసం చేయడం. ఎదుటివాని మేలు ఓర్చలేని వాడు. మనం సమాజంలో ఉన్నాం కదా, మన చుట్టూరు ప్రజలు ఉన్నారు కదా, రకరకాలైనటువంటి ప్రజలు వారు చేసేటువంటి పనులలో తొందరగా అభివృద్ధిలోకి వస్తూ ఉంటారు. దేవుని ఆశీర్వాదం, వాళ్ళు చేసేటువంటి పనులు అన్నిటిని బట్టి అభివృద్ధిలోకి వస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తుంటారయ్యానంటే వాహనాలు కొంటుంటారు, వస్తువులు కొంటుంటారు. ఉదాహరణకి సెల్ ఫోన్లు అయినా కొనుక్కోవచ్చు. అయితే ఆ కొనుక్కున్నటువంటి వ్యక్తిని చూసి కొనలేనటువంటి వాడు, ఒరే నా దగ్గర లేనటువంటిది తన దగ్గర ఉంది, నా దగ్గర ఇంత మంచి ఫోన్ లేదు తన దగ్గర ఉంది, నా దగ్గర అసలు బైక్ లేదు తనకు చూడు ఎంత పెద్ద బండి ఉందో, నా దగ్గర అసలు ఆ వస్తువు లేదు వాళ్ళ ఇంట్లో ఉన్నది అంటే ఓర్వలేనటువంటి మనస్సు, దీనినే అసూయ అంటారు, దీనినే కుళ్ళు అంటారు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళతో కలవకూడదు, భోజనము చేయకూడదు, వారి రుచిగల పదార్థములు అయినా సరే ఆశించకూడదు అని సొలొమోను అంటున్నాడు. ప్రియా దేవుని బిడ్డ, నీ అభివృద్ధిలోకి నువ్వు రాలేకపోవడానికి గల కారణం బహుశా ఇదే కావచ్చు. అంటే ఓర్వలేనటువంటి మనసు నీకు ఉందేమో. నీ మిత్రుడు కావచ్చు, లేకపోతే నీ బంధువు కావచ్చు, లేకపోతే నీ సేవకులు కావచ్చు, లేకపోతే నీ చుట్టాలు కావచ్చు, ఎవరైనా కావచ్చు. వారు ఏదైనా కొనినప్పుడు, లేదా ఏదైనా వస్తువు కొనినప్పుడు, లేదా వారు ఏదైనా ఒక మంచి అభివృద్ధిలోకి వచ్చినప్పుడు వారిని చూసి ఓర్వలేనటువంటి మనసు బహుశా నీలో ఉందేమో. ఆ మనసు గనక ఉంటే ఖచ్చితంగా ఏ వ్యక్తి కూడా అభివృద్ధిలోకి రానుగాక రాడు. తొట్టి నిండా నీళ్లున్నాయి, ఆ నీళ్లు నిలబడకుండా పోతున్నాయి అంటే దాని కింద ఖచ్చితంగా రంధ్రం పడి ఉంటుంది. ఆ రంధ్రం వలననే నీళ్లు కారిపోతూ ఉంటాయి. అలాగే నువ్వు ఎంత పని చేసినా, ఎన్ని పనులు చేసినా నువ్వు ఎందుకు అభివృద్ధిలోకి రావడం లేదంటే ఆ చిన్న రంధ్రం ఏదో ఉంది, అసూయ అనే రంధ్రం, కుళ్ళు అనే రంధ్రం, ఎదుటివాని మేలు ఓర్వలేనటువంటి రంధ్రం బహుశా నీలో గనక ఉంటే ఇకనైనా అటువంటి మనస్సుని, అంటే ఎదుటివాని మేలును ఓర్వలేనటువంటి ఆ మనస్సుని తీసేసుకో, దేవుని దీవెనలు పొందుకో, అభివృద్ధిలోకి వద్దువు. అటువంటి మహాకృప దేవుడు మీ అందరికి అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన నా తండ్రి, పరమపిత, నీకు స్తోత్రం. ఎదుటివాని మేలు ఓర్వలేనటువంటి వానితో కలవడమే కాదు, భోజనం చేయడమే కాదు, సహవాసం చేయడమే కాదు, మాకు కూడా అలాంటి మనసు లేకుండా ప్రభా దూరపరచండి. మేమందరము అన్యోన్య సహవాసము కలిగిన వారమై ఐకమత్యముతో ముందుకు నడిచే మహాభాగ్యాన్ని మీరు అనుగ్రహించమని, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను దీవించి వారికి ఉన్నటువంటి ప్రతి సమస్యల నుంచి విడుదల కలిగించి ప్రతి బిడ్డను అభివృద్ధి పదంలోకి మీరే నడిపించి కృప చూపమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ మనవులని నీ సన్నిధిలో పెట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే, ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా.